శ్రీమాత్రై నమ జై గురు నమ ఈ వీడియోలో మనం మీనరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదిన జన్మరాశి అందే ఏర్పడబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ప్రభావాన్ని పరిశీలించినప్పుడు కేవలం ఈ షష్టగ్రహ కూటమి రెండు రోజులు మాత్రమే ఉంటుంది దాని తర్వాత చంద్రుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు దాని తర్వాత పద్నాలుగు పదిహేను తారీఖులో ఏప్రిల్ నెలలో రవి భగవానుడు మేషరాశిలోకి ప్రవేశిస్తూ ఎండల్ని తీవ్రతరం చేసే పనిలో ఆయన ఉంటాడు ఇక మిగిలినందల్లా బుధ శుక్ర రాహు శని మరి కొన్ని రోజులకి కేవలం శని ఒక్కడే మిగలడం జరుగుతూ ఉంటుంది మరి ఈ ప్రభావం మరి ఉగాది రోజు ఉండబోతుంది కాబట్టి దీని ప్రభావం ఎంతో కొంత సంవత్సరం అంతా ఉండడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ మార్పు నష్టం జరిగింది జరిగిందంటే అది రాశి వారికి అని చెప్తాం మనం ఎందుకంటే వీళ్ళకి జన్మ శనిలోకి ప్రవేశించాడు శని భగవానుడు ఇంచుమించుగా రెండున్నర సంవత్సరాలు ఈ శుభముహూర్తంలో ప్రవేశించడం జరిగింది ఇక రాహు కూడా అక్కడే ఉన్నాడు ఇప్పుడు శని వ్యయాధిపతిగా రాశిలో ప్రవేశించాడంటే కొంతవరకు జాతకుడికి ఖర్చులు పెరుగుతాయి ఇది కామన్గా అందరికీ జరుగుతాయి విద్యార్థులు విద్య మీద శ్రద్ధ తగ్గి బద్ధకం పెరిగి ఎక్కువ సమయం నిద్రపోవడం జరుగుతూ ఉంటుంది ఎవరైనా చెప్తే కోపం వస్తూ ఉంటుంది దానివల్ల విద్య భంగం కలిగే అవకాశం ఉంది విద్యార్థులకి ఇక మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి సంపాదించిన ధనం ఏదో ఒక బలహీనతకో దానికో దీనికో ఖర్చు పెట్టి డబ్బులు చేతిలో లేకుండా అలాగా కాలక్షేపం చేస్తూ ఉంటాడు ఎవడు అప్పిస్తాడా అని ఇక మూడో రకం ఏంటంటే అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు కొద్దిగా ఓల్డ్ ఏజ్లో ఉన్నవాళ్ళు ఈ సమయంలో బెడ్ ఎడన్ అవ్వడం కానీ ఇతరుల మీద ఆధారపడి వాళ్ళతో సేవ చేయించుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది అంటే మొత్తం మీద మేనరాశి వారికి పనిలో బడ్డెన్ పెరుగుతుంది చిన్న పని చేయాలన్నా ఇతరుల సహాయం కోరుకుంటారు ఏది కూడా స్వతంత్రించి పని చేయలేకపోతుంటారు ఎంతసేపు తిన్నామా పడుకున్నామా లేదంటే కాలక్షేపం చేసామా టీవీ చూసామా ఇవే తప్ప వేరే డెవలప్మెంట్ ఉండదు వేరే ప్రయత్నం ఉండదు జరిగిపోయినవి తలుచుకొని బాధపడడం అదే చేస్తూ ఉంటారు నిరంతరం ఇది ఎలా జరిగితే బాగుండు అప్పుడు అలా చేస్తే బాగున్నా అనుకొని పశ్చాత్తాపడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మరి ఈ రాశివారు మాత్రం కంపల్సరిగా ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళ యొక్క యాక్టివిటీసు వాళ్ళ యొక్క నడవడిక వారి ప్రవర్తన క్రమశిక్షణ మొత్తం టోటల్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది ఎవరు మీకు మంచి చెప్పినా దాన్ని మంచి విషయంగా తీసుకొని అమలు చేసుకోవాలి తప్ప సరే చాలే చెప్పేళ్ళే మా స్కిల్స్ అని అనుకోకుండా కొద్దిగా కష్టపడి శరీరాన్ని ఉంచితే తప్ప ఈ రాశివారు మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడడం కష్టమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి మీ లైఫ్ని పునః పరిశీలించి జరిగిపోయిన దాన్ని పక్కన పెట్టి ఫ్యూచర్ కోసం ఆలోచించడం మంచిది ఇక రాహు కూడా అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటూ ఏదైనా ఒక అద్భుతం జరుగుతుంది మనకి ఏదో ఒక లాటర్ వస్తుంది లేదంటే ఎవడన్నా విల్లు రాసిస్తాడో లేదా పెద్ద కట్నంతో ఉద్యోగం చేసి అమ్మాయి వస్తుంది ఈ విధంగా కళ్ళకంటూ గడపకుండా కేవలం మీ యొక్క మీలో ఉన్నటువంటి నాలెడ్జ్ని టాలెంట్ని పెంచుకుంటే మీరు ఒక సినిమా రంగంలో ఒక మంచి డైరెక్టర్గానో గాను స్క్రిప్ట్ రైటర్గానో లేదంటే హీరోగానో రాణించే అవకాశం ఉంటుంది లేదా ఒక గొప్ప సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త విషయాలు కనిపెట్టి కొద్దిపాటి కష్టంతో అనేక లక్షల ప్యాకేజీతో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అయితే మీరు ఏదన్నా కళలు కనడం మానేసి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తే మాత్రం ఒక అద్భుతాలు జరుగుతాయి ఈ శని రాహుల కలయికి వల్ల దాంతోపాటు శుక్కుడు ఉచ్చిలో ఉండడం వలన ఇది మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ అనుకూలించే అవకాశం ఉంటుంది అలాగే బుధుడు ఉండడం వలన కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి పరిశోధన చేయడానికి అలాగే స్క్రిప్ట్ రైటర్స్కి కథలు మాట పాటలు రాసేవారికి సంగీత డైరెక్టర్లకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది ముఖ్యంగా డ్యాన్సర్లకి చాలా మంచి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది రవి కూడా కొంతకాలం ఉండడం వల్ల ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది మీరు చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా మీ చేతుల్లో ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని మీరు మార్చుకుంటే ఉన్నత శిఖరాల వైపు ప్రయాణించే అవకాశం ఉంది ప్రస్తుతం ఇలాగే ఉంటే ఇంకా అధపాతాలానికి పోయే అవకాశం ఉంది బట్ ఏదైనా కలలకండం మాని వాస్తవంలో జీవిస్తే మీనరాశి వారు అద్భుతాలు సృష్టించి పది మందికి ఆదర్శప్రాయంగా ఉండే అవకాశం ఉంటుంది స్వస్తి ఎటువంటి గృహస్థితి అయినా ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్యభగవాను ప్రతినిత్యం పూజించడం వల్ల ఆదివారం నియమంగా ఉండడం వల్ల ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళ చేసుకోవచ్చు సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి అంటే శని వర్గానికి చెందినవి రాహువు అలాగే శని బుధ శుక్ర ఈ నాలుగు కూడా శనివర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది కొంతమంది రాక్షస వర్గం అని అంటారు ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవాని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్నీ సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే ఏడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి మరి ఏ తాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామాలు చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు కానీ సింపుల్గా మీరు ఏదైనా గాడ్గేయ్య గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్న విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళా దానికి మినహాయింపులు ఉండవు అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి మా అమ్మాయి చదవదండి దాని బదులు మేము చదువుతామండి పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది ఏదైనా నమ్మకం విశ్వాసం గ్రహాలు శుభాన్ని ఇచ్చినాం ఇచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది స్వస్తి